హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఒకవైపు గ్రౌండ్ నట్, ఒకవైపు సన్ఫ్లవర్, రెండు కూడా వేయడం జరిగింది. మరి సన్ఫ్లవర్ మరి ఏం చేయాలనుకున్నారు, లేకపోతే ఏంటి దాని అది వేయడం వల్ల మీ ఆంతర్యం ఏంటి వేయడంలో?
సన్ఫ్లవర్ వల్ల మనకి మంచి స్వచ్ఛమైనటువంటి ఆయిల్ తయారవుద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే ఆరోగ్యపరంగా ఆ పిక్కలు మనం రోజుకి ఒక నాలుగైదు చెంచాలు నానబెట్టి తింటే చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఫ్యాట్ అవన్నీ తగ్గుతాయి. అవి ముఖ్యంగా ఏంటంటే స్వచ్ఛమైనటువంటి ఆయిల్ తయారవుద్ది. కల్తీ లేకుండా మనం సొంతంగా ఆయిల్ ఆడించుకొని వంటకు ఉపయోగిద్దామనే ఉద్దేశంతో ఇది వేయడం జరిగింది.
ఉమ్. ఓకే ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూశారు కదా ఇన్సెట్లో అది సన్ఫ్లవర్. అది ట్వంటీ డేస్ బ్యాక్ మనం వచ్చి తీసిన క్లిప్పింగ్ మీకు చూపిస్తున్నాను. ఎంత ఫ్రెష్గా పూర్తి స్థాయిలో ఆర్గానిక్ పద్ధతిలో పండించారు. కోతకు రెడీగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.